సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బంధువులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని దివ్య ఆశీస్సులతో అందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అయితే మన వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. వీడియోని స్టార్ట్ చేయబోయే ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే శ్రీ విద్యా విలేజ్ ఉమెన్ అని ఇంకో ఛానల్ ఉందండి నాది. ఆ ఛానల్ లింక్ని నేను డిస్క్రిప్షన్లో, ఈ వీడియో డిస్క్రిప్షన్లో తప్పకుండా పెడతాను. అది కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని ఆ ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. నేను ఎలా ఉంటాను ఏంది అనేది, మా జీవన విధానం ఎలా ఉంటుంది, మా డేస్ మేము ఎలాంటి పనులు చేసుకుంటుంటాము, ఇవన్నీ శ్రీ విద్యా విలేజ్ ఉమెన్ ఛానల్లో అయితే డైలీ వీడియోనైతే పోస్ట్ చేస్తున్నాను. దాన్ని కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది మరిన్ని వీడియోస్ చేయడానికి మోటివేషన్గా ఉపయోగపడుతుంది. ఇక ఈరోజు బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ ఈరోజు గురువారం, ఈరోజు రాత్రిలోపు నేను చెప్పేది తప్పక విను తల్లి. నీ బాధని మొత్తం తుడిచేసే వార్త ఇది. ఒక్కసారి ఇది విన్నావంటే నీకే అర్థమవుతుంది అని బాబాగారు అంటున్నారు ఫ్రెండ్స్. బాబాగారు ఇంకా ఏం చెప్తున్నారంటే, తల్లి ఈ రాత్రికి నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి నేను వస్తున్నాను. ఇక నీ బాధలకు కష్టాలకు ఒక ముగింపు అనేది వచ్చేసిందమ్మా. అది చెప్పడానికే ఈ రాత్రి నీ ముందుకు నేను రాబోతున్నాను తల్లి. ఇక నీ కష్టాలు తీరవని నువ్వు అనుకుంటున్నావు కదా, ఎందుకు తల్లి దిగులు? నీ సాయి తండ్రిని నేను నీకు తోడుగా లేనా? వాటన్నిటినీ కూడా నేను తొలగించేస్తాను. అప్పుడు నీకే అర్థమవుతుంది ఇదంతా నీ బాబా చేశాడని. దిగులు పడకు బిడ్డా, నీకైన జీవితం నీ దగ్గరకు రాబోతుందమ్మా. అప్పుడు నువ్వు ప్రశాంతంగా ఆనందంగా జీవిస్తావు. నీ కోరికలన్నీ తీరే రోజు నీకు దగ్గరలోనే ఉంది తల్లి. ఇప్పటి వరకు నువ్వు దాటి వచ్చిన కష్టాలు సామాన్యమైనవి కావు. ఎవరు నిన్ను ఏమన్నా అవమానించినా సరే, హేళన చేసినా గాని నువ్వు వాళ్ళని ఒక్క మాట కూడా అనకుండా ఎంతో ఓపికతో నా మీద నమ్మకంతో ఉన్నావు తల్లి. ఆ నమ్మకం చూసి నాకు ఎంతో ముచ్చటేసింది బిడ్డ. నిన్ను చూసి చాలా గర్వంగా ఉంది. ఎవరికైనా కష్టం వస్తే కృంగిపోయి బాధపడతారు, కానీ నువ్వు మాత్రం కానీ నువ్వు మాత్రం నాతో తప్ప ఇంకెవ్వరితో పంచుకోవు. అందరినీ చిరునవ్వుతో పలకరిస్తావు తల్లి. ప్రశాంతంగా ఉండు బిడ్డ. నీ కష్టాలన్నీ కూడా నీ తండ్రి తీరుస్తాడు. నీ ప్రార్థనలన్నీ కూడా నేను తీరుస్తానమ్మా.
ఎక్కడైతే భక్తి నమ్మకం ఉంటుందో అక్కడ నేను సజీవంగా ఉంటానని నువ్వు గుర్తుంచుకో. సంతోషం వస్తే పొంగిపోవటం, బాధ వస్తే కృంగిపోవటము చెయ్యకు. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తికి కూడా కష్టాలుంటాయి, అది సహజమే తల్లి. అసలు సమస్య లేని వారంటూ ఈ ప్రపంచంలో ఎవరైనా ఉంటారా చెప్పు? ఎవ్వరూ ఉండరు కదా. ఇక దిగులు భయం అంతా కూడా నేను పోగొడతాను. ఇక నువ్వు చెయ్యాల్సిన పని ఏంటంటే కొంచెం ఓపికతో ఉండు తల్లి, అంతా కూడా మంచే జరుగుతుంది. నిన్ను ఉన్నత స్థాయిలో నేను నిలబెడతానమ్మా. నేను నీకు మాటిస్తున్నాను తల్లి, నిన్ను ఎప్పుడూ కూడా నేను ఓడిపోనివ్వను. నా సమాధి నుంచి సమాధానం ఇస్తాను. ధైర్యంగా ఉండు బిడ్డ. త్వరలోనే నీ జీవితంలో ఒక ఆశ్చర్యం కలిగిస్తాను. నా ఆశీర్వాదం నీకు కలిగిస్తాను. ఇక బాధపడకు. ఈరోజు నువ్వు సంతోషంగా ఉండాల్సిన రోజు. నీ కష్టకాలం ఈ రాత్రితో ముగిసింది. రేపు ఉదయం అద్భుతంగా నీకు ఉండబోతుందమ్మా. ఇక నువ్వు దేనికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా ఉండు బిడ్డ. నీ సాయిని నేను నీకు తోడుగా ఉన్నాను కదా. నమ్మకంతో ఉండు బిడ్డ. ఆ నమ్మకమే నిన్ను విజయానికి దగ్గర చేస్తుంది. శ్రద్ధ సబూరి అలవరుచుకో తల్లి. ఇక ఆనందంగా ధైర్యంగా ఉండు అని బాబాగారు అంటున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బాబాగారు ఈ సందేశాన్ని తన భక్తులకు అందించడం జరిగిందండి. బాబాగారు తన భక్తులు ఎవరైతే ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఆ కష్టాలన్నీ బాబాగారికి చెప్పుకుంటూ తన పక్కన వారిని చిరునవ్వుతో పలకరిస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ సందేశాన్ని అందజేశారండి. ఫ్రెండ్స్, బాబాగారు ఈరోజు ఇచ్చినటువంటి సందేశంలో ఏమన్నారంటే, తల్లి, ఈరోజు రాత్రికి నీ సమస్యలన్నీ తీరిపోతాయి. రేపు ఉదయం నుంచి నువ్వు ఎంతో సంతోషంగా ఉండబోతున్నావు అని బాబాగారు అన్నారు ఫ్రెండ్స్. ఈ మాటలకి అర్థం ఏంటంటే, బాబాగారికి మన సమస్యలు తెలిసినప్పుడు, మన కోరికలు బాబాగారి ముందు పెట్టినప్పుడు ఇక అవన్నీ తీరిపోతాయి. బాబాగారు నా నీ నీ అండగా ఉంటాడు. బాబాగారు నా కోరికలు నీ కోరికలన్నీ తీరుస్తారన్న నమ్మకంతో, నా కోరికలన్నీ తీరుస్తారు అన్న నమ్మకంతో ధైర్యంగా ఈరోజు ప్రశాంతంగా మనం నిద్రించాలి. మనం మెదడులో ఆ పని అవుతుందా అవ్వదా, జరుగుతుందా జరగదా అనేటువంటి టెన్షన్స్ పెట్టుకోకూడదు. ప్రశాంతంగా నిద్రించండి. రేపు మీరు ఈరోజు నమ్మకంతో పడుకున్నారు కాబట్టి రేపు ఉదయాన్నే మీరు ఎలా లేస్తారో తెలుసా? ఎంతో ధైర్యంతో, ఎంతో ఉత్సాహంతో, ఎంతో ప్రశాంతమైన మనసుతో రేపు లేస్తారండి. అలాంటి ప్రశాంతత ఉన్నప్పుడు ఆ ప్రశాంతమైన మనసు మిమ్మల్ని విజయం పదం వైపు నడిపిస్తుంది. ఆ ఉత్సాహం, రెట్టించిన ఉత్సాహం మీకు విజయాన్ని మీ చేతుల్లో పెడుతుంది. అదే ఈరోజు బాబాగారు చెప్తున్నారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి బాబాగారు ఇంకో మాట చెప్పారండి. ఎక్కడైతే శ్రద్ధా సబూరి ఉంటుందో, ఎక్కడైతే నమ్మకం ఉంటుందో, ఎక్కడైతే నా పైన ధైర్యం ఉంటుందో అక్కడ నేను సజీవంగా ఉంటాను అని చెప్పి బాబాగారు కూడా చెప్తున్నారండి ఫ్రెండ్స్. అంతేకాదండి, తనని పూర్తిగా విశ్వసించే తన బిడ్డలకి తను షిరిడీలో ఉన్న సమాధి నుండి సమాధానం ఇస్తాను అని కూడా బాబాగారు ప్రతి ఒక్క బాబా భక్తులకు కూడా హామీ ఇస్తున్నారు ఫ్రెండ్స్. సో ప్రతి ఒక్కరూ కూడా బాబాగారికి ఏదైనా కోరికలు చెప్పినప్పుడు, ఏదైనా సమస్యలు చెప్పినప్పుడు ఖచ్చితంగా అవి తీరుతాయి అని మొండి ధైర్యంతో, గట్టి నమ్మకంతో ఉండండి. ఖచ్చితంగా వాటిని బాబాగారు తీర్చి తీరుతారు. కాకపోతే మన ప్రయత్నం అనేది మాత్రం ఎక్కడా ఆపకూడదు. బాబాగారికి చెప్పాను మొత్తం అయిపోతుంది అని చెప్పేసి మనం ఖాళీగా కూర్చుంటే కాదు, మన ప్రయత్నం అనేది ఎక్కడా కూడా లోపం లేకుండా జరుగుతూ ఉండాలి. ధైర్యంగా ముందుకు వెళుతూ ఉండాలి. ఎవరో ఏదో అంటారని భయపడకూడదు, ముందుకు నడుస్తూ ఉండాలి. బాబాగారు తప్పకుండా మనం నడవాల్సిన మార్గం చూపిస్తారండి. నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బాబాగారు మార్గం మాత్రమే చూపిస్తారు, కానీ ఆ మార్గంలో నడవాల్సిన బాధ్యత మనదే. ఇక్కడే కూర్చుంటాను, నన్ను ఎత్తుకొని తీసుకెళ్ళాలి అంటే కుదరదు. బాబాగారు తన బిడ్డలందరికీ కూడా సమానమైనటువంటి హక్కు ఇస్తారండి. మరి ఆ సమానమైన అవకాశాన్ని ఎవరైతే వినియోగించుకుంటారో, ముందుకు వెళుతూ ఉంటారో వాళ్ళు అతి త్వరలో వాళ్ళ పాతకర్మల నుంచి బయటపడి అందమైన జీవితాన్ని పొందుతారు ఫ్రెండ్స్. దయచేసి ఏ బాబా భక్తుడు భక్తురాలు కూడా నిరాశగాను దుఃఖంగాను ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూనూ ఉండొద్దు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి మంచే జరుగుతుంది. ప్రతి ఒక్కరి కోరికలు బాబాగారు తీరుస్తారు. ఎందుకంటే మన అందరం కూడా ఆ బాబాగారి బిడ్డలమే. ఆయన మనల్ని తన సొంత బిడ్డలలాగా చూసుకుంటారు. ఒకరి మీద పక్షపాతం, మరొకరి మీద ద్వేషము ఆయనకు ఉండదు. అందరూ చాలా ధైర్యంగా ఉండండి. ప్రతి ఒక్కరి కోరిక బాబాగారు తీరుస్తారు. ఎవ్వరు కూడా బాధపడద్దు. దయచేసి ఎవ్వరు కూడా బాధపడొద్దండి. బాబా భక్తులు మనం కోరే కోరిక న్యాయబద్ధమైనదైతే కోరిక వల్ల మనకి మంచి జరుగుతుంది అంటే ప్రతి ఒక్కరి కోరికను బాబాగారు తీరుస్తారండి. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అందరికీ మంచి జరుగుతుంది, అంతా మంచే జరుగుతుంది. మీరందరూ ధైర్యంగా ఉండండి. సో ఫ్రెండ్స్, మీ అందరి కోరికలు తీరాలని నేనే కూడా బాబా గారిని ఈ గురువారం రోజున మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. నాకు కామెంట్స్లో చాలా పెడుతున్నారు కదా, వాళ్ళ సమస్యలు బాధలు అన్నీ తీరాలని కూడా మనస్ఫూర్తిగా నేను ప్రార్థిస్తున్నానండి. ఆ సాయినాథుడు తప్పకుండా తీర్చాలి. ఈ రోజు కాకపోయినా రేపైనా సరే, రేపు కాకపోయినా ఎల్లుండైనా సరే, ఈ వాళ్ళకి త్వరలోనే, అతి త్వరలోనే వాళ్ళ కష్టాలు అనేది తీర్చాలనుకుంటున్నాను. I hope ఈ వీడియో అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి వీడియోని. అలాగే కామెంట్ పెట్టండి బాబాగారి గురించి. అలాగే ఎవరైనా కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో విషయం అండి, శ్రీ విద్యా విలేజ్ ఉమెన్ అనే ఛానల్ని తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఆ ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.